హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మా మనవడైతే ఈరోజు ఫస్ట్ రోజు అంగన్వాడికి వెళ్తుండు ఫ్రెండ్స్. చూడండి, అగో చూడండి, ఫస్ట్ రోజు ఎట్లా రెడీ అయ్యిండో చూడండి ఫ్రెండ్స్. మా ఆయన దింపినట్టున్నారు, ఆయనకు బాయ్ చెప్పగా ఎట్లా పోతుంది చూడండి అంగన్వాడి లోపలికి. చిన్న చిన్న అడుగులు వేసుకుంటారు, బ్యాగ్ వేసుకొని లోపలికి వెళ్ళిండండి. ఎంత భయపడతాడో అనుకున్నాం మేమైతే. చూడండి, మంచి ఏబీలు పెట్టించుకున్నాడు, కూర్చొని దిద్దుతూ ఉన్నాడు. ఇక పిల్లలందరినీ చూసుకుంటూ ఇక ఆయన కూడా కూర్చొని దిద్దుతూ ఉన్నాడు ఏబీలుగా. ఎంత భయపడతాడో అనుకున్నాం మేము, అసలు ఉంటాడో ఉండడో స్కూల్లో అనుకున్నాం. బాగానే కూర్చున్నాడు అండి. పిల్లలు చూడండి, ఒకడు పండుకున్నాడు, ఒకరు రాసుకున్నాడు. ఎట్లా చేస్తారు పిల్లలు, మంచిగా కూర్చున్నారు కదా సైలెంట్గా. ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు కదండి. మా మనవడు అయితే వాటి మీద ఉన్న పేర్లన్నీ చదువుడు, అల్లరి అల్లరి చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. అమ్మో, ఫ్రూట్స్ ఉన్నాయి ఇంకా పైన చూడు ఫ్రూట్స్.
ఇక అవి ఇంట్లో మా పాప కూడా ఇంట్లో అతికేసిందండి.
యాపిల్, బనానా పైన అగో.
అచ్చా, అవన్నీ
యాపిల్, బనానా, గ్రేప్స్ అగో చూడు.
చదివిండు ఇంట్లో కాబట్టి కొంచెం కొంచెం మా స్కూల్కి వెళ్ళినాక అవి చెప్పగలుగుతుండండి.
ఏంటి అవి చెప్పు. హ్మ్. హ్మ్.
చూడండి, ఎంత పెద్దగా ఉన్నాడు, ఐదు సంవత్సరాల బాబు లెక్క కనబడుతుండు కదా.
హ్మ్. Custard apple. హ్మ్.
థర్డ్ బర్త్డే అయిందండి అంతే.
గ్రేప్స్. హ్మ్.
స్కూల్ పిల్లలు అందరు ఇట్లలో ఈయనని పెద్దగా కనబడుతుండు.
మ్యాంగో. జిరాఫ్. zebra.
అందరు ఏ స్కూల్ వేసిర్రు అని అంటుండ్రు. మేము స్కూల్ లేదండి, ఈరోజే ఫస్ట్ టైం వీడికి తీసుకొచ్చినాము అని అంటే వాళ్ళు నమ్ముతలేరటండి.
హ్మ్.
మా పాప తీసుకుపోయింది బాబుని స్కూల్కి. అన్నీ మంచిగా చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. సిగ్గుపడుతుండు వాళ్ళని చూసి, ఏదో నవ్వుతుండు. చూడండి, పెద్ద లీడర్ లెక్క చేస్తుండు ఇక స్కూల్లో వాళ్ళందరినీ చూస్తుండు. ఈయన చెప్తే వాళ్ళు అనాలట. వాళ్ళు ఈయన కంటే ముందు స్కూల్కి పోయే పిల్లలు, ఈయన ఈరోజు పోయి వాళ్ళకు లీడర్ అయ్యిండు. ఏం చేసిండు చూడండి. అవన్నీ చేయితోనైనా అంత పైనే అందుతున్నాయి బాబుకైతే. ఆయన చెప్తాడట, వాళ్ళు అనాలట. చూడండి ఫ్రెండ్స్, మన్మన్లు ఎలా స్కూల్లో అల్లరి చేసిండు, ఎలా చేసిండు అనేది కామెంట్ రూపకంగా చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఇంతసేపు ఉంటాడు అనుకోలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.